ప్రియమైన కుటుంబం, ప్రియమైన ప్రియమైన సోదరులారా, సహోదరులారా, పిల్లలు మరియు యువతరా. నేను అరుణ్ పియస్ మాడ్కిని. ఈ రోజు మే నెల 6వ రోజు. సంవత్సరంలో ఈస్టర్ మూడవ వారం. ఈ రోజు Home Blessings New Dawn season 2 యొక్క 12వ ఎపిసోడ్. అర్థాలు వివరించబడిన బైబిల్ వచనాలు ఈ క్రింది విధంగా ఉన్నాయి. ఖచ్చితంగా, మీరు అడిగిన వచనాలు మరియు వాటి అర్థాలు ఇక్కడ ఉన్నాయి. మొదటి బైబిల్ వచనం చెప్పబడింది. నెహెమ్యా అధ్యాయం 1 వచనం సంఖ్య 5 మరియు 6. యాస్టరిస్క్ వచనం, మరియు నేను, ఓ ప్రభువా, పరలోక దేవుడా, గొప్పవాడు మరియు భయంకరుడు, తనను ప్రేమించి తన ఆజ్ఞలను పాటించే వారితో తన నిబంధనను మరియు దయను కాపాడుకునే దేవుడు, నీ సేవకుడైన ఇశ్రాయేలీయుల కోసం మరియు మేము నీకు వ్యతిరేకంగా చేసిన పాపాల కోసం నేను పగలు మరియు రాత్రి నీ ముందు అర్పించే నీ సేవకుడి ప్రార్థనను శ్రద్ధగా వినమని నేను నిన్ను వేడుకుంటున్నాను. అవును, నేను మరియు నా తండ్రి ఇంటివారు పాపం చేశాము. యాస్టరిస్క్ అర్థం, నెహెమ్యా దేవునికి ప్రార్థిస్తున్నాడు. దేవుడు తనను ప్రేమించి తన ఆజ్ఞలను పాటించే వారి పట్ల తన నిబంధనను, దయను కాపాడుకునే గొప్ప మరియు అద్భుతమైన దేవుడని ఆయన అంగీకరిస్తున్నాడు. అప్పుడు నెహెమ్యా తాను మరియు తన కుటుంబంతో సహా ఇశ్రాయేలీయుల పాపాల కోసం దేవునితో వేడుకుంటాడు. దేవుడు తన ప్రార్థనను వినమని మరియు వారి పాపాలను చూడమని అడుగుతాడు. ఈ ప్రార్థన పశ్చాత్తాపం మరియు దేవుని దయపై ఆధారపడటాన్ని వ్యక్తపరుస్తుంది. చెప్పడానికి రెండవ బైబిల్ వచనం. యెషయా 43 అధ్యాయం 1వ వచనం. యాస్టరిస్క్ వచనం, కాని ఇప్పుడు యాకోబు, నిన్ను సృష్టించిన యెహోవా, ఇశ్రాయేలు, నిన్ను సృష్టించినవాడు ఇలా చెబుతున్నాడు, భయపడకు, ఎందుకంటే నేను నిన్ను విమోచించాను, నేను నిన్ను పేరు పెట్టి పిలిచాను, నీవు నావాడవు. యాస్టరిస్క్ అర్థం, ఈ వచనం దేవుడు తన ప్రజలైన యాకోబుకు ఇచ్చిన ఓదార్పుకరమైన సందేశం. దేవుడు వారిని సృష్టించి వారిని విమోచించినందున భయపడవద్దని వారికి చెబుతాడు. నేను నిన్ను పేరు పెట్టి పిలిచాను, దేవుని వ్యక్తిగత ప్రేమ మరియు ఎంపికను చూపిస్తుంది. నీవు నావాడవు, దేవునితో వారి ప్రత్యేక సంబంధాన్ని మరియు యాజమాన్యాన్ని స్థాపించాడు. ఈ వచనం దేవుడు తన ప్రజల పట్ల రక్షణ మరియు ప్రేమకు హామీ ఇస్తున్నాడు. చివరి బైబిల్ వచనం. ప్రసంగి 10వ అధ్యాయంలో 8వ వచనం. యాస్టరిస్క్ వచనం, గుంట తవ్వేవాడు దానిలో పడతాడు, కంచె కొట్టేవాడు పాము కాటు వేయబడతాడు.
యాస్టరిస్క్ అర్థం, ఈ సామెత చర్యల పరిణామాల గురించి హెచ్చరిక ఇస్తుంది. గుంట తవ్వేవాడు దానిలో పడతాడు, అంటే ఇతరులను చిక్కుకోవడానికి లేదా హాని చేయడానికి ప్లాన్ చేసేవారు తమ సొంత ప్రణాళికలకు బాధితులు కావచ్చు. కంచె కొట్టేవాడు పాము కాటు వేయబడతాడు, అంటే స్థాపించబడిన సరిహద్దులు లేదా నియమాలను ఉల్లంఘించేవారు ఊహించని మరియు హానికరమైన పరిణామాలను ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ వచనం ఇతరుల పట్ల హానికరమైన ప్రవర్తనను నివారించాలని మరియు స్థాపించబడిన క్రమాన్ని గౌరవించాలని మనకు బోధిస్తుంది. సంక్షిప్తంగా, ఈ వచనాలు విభిన్న ఇతివృత్తాలపై వెలుగునిస్తాయి: నెహెమ్యాలో పశ్చాత్తాపం మరియు దేవుని దయ, యెషయాలో దేవుని ప్రేమ మరియు రక్షణ యొక్క హామీ మరియు ప్రసంగిలో చర్యల యొక్క తిరుగులేని పరిణామాలు. నేడు, ఈస్టర్ వేడుక సందర్భంగా, మనం ప్రభువు స్వరంలో ప్రభువును ఆరాధించగలుగుతాము. ఆయన తన అనుచరులను తన జ్ఞాపకార్థం వేడుకను పునరావృతం చేయాలని పిలిచాడు. ఆమెన్. నా యూట్యూబ్ ఛానల్ మర్చిపోవద్దు.